అది మంచినీళ్ళు చల్లు.
వచ్చాము విఘ్నరాజా రావా మా.
హాయ్ అండి, welcome back to my channel అండి. ఈ వినాయకుడిని అయితే మా మామయ్య గారు చాలా రోజులు అనుకున్నారంట ఇవ్వాలని. తనైతే ఆ వినాయకుడిని తేవటానికైతే మనకు వాళ్ళకు పైసలు ఇచ్చారు. వినాయకుడిని ఈ వీధిలో నిలబెడతారండి. తనే వస్తాడు సాయంత్రం పూట. అసలు మీరు నమ్మరు, అంత బాగా అసలు తన మనసులో అభిప్రాయం, సంతోషంగా ఉన్నాడా, బాధగా ఉన్నాడా, ఎందుకు సంతోషపడుతున్నాడు, ప్రతి ఒక్కటి మాతో చెప్పేవాడండి. అసలు నిజంగా అంత సంతోషంగా ఉన్నాను అని కూడా చెప్పాడు. మేము కోలలేసి నైవేద్యాలు పెట్టి ఇవన్నీ చేసేసరికల్లా తన సంతోషానికి కారణమైన ప్రతి ఒక్కదాన్ని మాతో షేర్ చేసుకునేవాడు. ఇక్కడ పూజలు అయితే ఎంత బాగా చేస్తామంటే అసలు అందరం కలిసి సాయంత్రం పూట ఇలా చేస్తుంటే ఒక పండగలాగా ఉండేదండి. నిజంగా అది మాత్రం మీరు ఖచ్చితంగా చూడవలసిన విషయమే.
పూజలు చేస్తుంటే విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే, మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే, ఆ భక్తాండవ ఆదుకొమ్మని అర్థించామయ్యా విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. అందమైన నీ సుందర రూపం అలంకరించాము, అందమైన నీ సుందర రూపం అలంకరించాము, పూలు పత్రిక పూజలు చేసి తరించవచ్చాము విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. పవిత్రమైన గంగా నదిలో స్నానం చేశాము, పవిత్రమైన గంగా నదిలో స్నానం చేశాము, పడుగగా వచ్చాము విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. గుమగుమలాడే పిండి వంటలు ఎన్నో చేశాము, గుమగుమలాడే పిండి వంటలు ఎన్నో చేశాము, నిండు మనసుతో ఆరగించుటకై పరుగున రావయ్యా విఘ్నరాజ.
హారతులే. నంది వాహనుని అర్ధమేఘమై వందనమందిన సుందర గౌరికి హారతులే, హారతులే, జయ మంగళ హారతులే, గౌరికి శుభమంగళ హారతులే. అంగనులకు మాంగళ్య భాగ్యమై ముంగిట మంగళ గౌరికి హారతులే, జయ మంగళ హారతులే, గౌరికి శుభ మంగళ హారతులే. అంచితముగా మంచు గిరులలో సంచరించుచు ఈ ప్రపంచమేలిన పావని హారతులే, హారతులే, జయ మంగళ హారతులే, గౌరికి శుభ మంగళ హారతులే. చింతలు తీర్చి ప్రశాంతిని కూర్పగా అంతట వెలసిన అనంత రూపికి హారతులే, గౌరికి శుభ మంగళ హారతులే.
మంగళం.
శంకరాయ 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 మంగళం,
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం. అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
రాజరామ
మంగళం, రామకృష్ణ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, శబరీశ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. జయ బోలో గణేష్ మహారాజ్ కి సిద్ధి గణపతికి బుద్ధి గణపతికి వరసిద్ధి వినాయకుడికి మన కాలనీ గణపయ్యకు పక్కకు పెట్టేసి నైవేద్యాలు మొత్తం పెట్టమ్మా.
జై. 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 ప్రతిరోజు అందరూ రోజుకొక జంట, 9 జంటలు చొప్పున. నా దగ్గర ఈ వీడియోస్ అన్నీ వెళ్ళిపోయాయండి. నేను చేయటానికి కూడా మేము కూడా కూర్చున్నాం కానీ నావి వేరే వాళ్ళు షూట్ చేశారు, అంతా పూర్తిగా పోయింది. నేను ఇక ఏం చేయలేకపోయినా సరే ఉన్నవారినన్నా ఇలా షేర్ చేద్దామనేసి నాకైతే అనిపించింది. ప్రతిరోజు అందరూ తలా ఒక నైవేద్యం వండుకొని వచ్చేవారు. పీటల మీద కూర్చున్న వాళ్ళే కాకుండా అందరూ ఎవరికి మనసుకు నచ్చిన వాళ్ళు వాళ్ళైతే నైవేద్యాలు వండుకొని వచ్చేవాళ్ళు. అసలు మంగళారతులు కూడా కొత్త కొత్త మంగళారతులు నేర్చుకొని ప్రతిరోజు పాడేవారండి.
చదవండి నాన్న.
అసలు
సిద్ధి విఘ్నేశ్వర నిన్ను ప్రసిద్ధిగా పూజింతు వనరంగా తిరువది ఒక్క దానిమ్మ దానిమ్మ మరువము దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త నూరువార ఉత్తరేణు గరకయు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజి బల్రక్కసి జమ్మి వావిల తుమ్మి ఆరే మాచీపత్రి మంచి మునగ భాద్రపద శుద్ధ చవితి.
నిన్ను ప్రసిద్ధిగా పూజింతు అనరంగా ఒక్కపత్రి, దానిమ్మ, దానిమ్మ, మరువము, దర్భ, విష్ణుక్రాంత, ఉమ్మెత్తం, నూరువార, ఉత్తరేణు, గరకయు, మారేడు, గన్నేరు, జిల్లేడు, దేవకాంచన, రేగు, దేవదారు, జాజి, బల్రక్కసి, జమ్మి, వావిల, తుమ్మి, ఆరే, మాచిపత్రి, మంచి మునగ, భాద్రపద శుద్ధ. 9 రోజులు కూడా ఈ వీధంతా చాలా బాగా సందడిగా ఉండేదండి అసలు. నిజంగా అందరు కూర్చొని ఎలా బాగా అసలు ఆ దేవుణ్ణి ఎంతో శ్రద్ధతోటి అసలు అంత బాగా ఆయన్నైతే దర్శించుకునేవారు. సాయంత్రం అయితే ఆయన ఖచ్చితంగా ఎవరికో ఒకరికి వచ్చి తన మనసులో భావాలను అయితే ఒక అక్కకు వచ్చేవాడు, తనైతే చెప్పేవాడు. నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ఇలాగే చేయండి అనేసి. మీరు నమ్ముతారో నమ్మరో, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చూడండి. నేను ముందే చెప్పాను కూడా, నమ్మకం ఉంటేనే చూడండి, మేము నమ్ముతాం ఖచ్చితంగా. ఆ గణపయ్య మా వీధికి వచ్చాడంటే మేమైతే నమ్మకుండా ఉండలేము. కానీ తనకు సాయంత్రం ఆ కోలలు వేయటం అంతా ప్రతి ఒక్కటి చాలా బాగా జరిగింది. అందరూ ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఎవరి వంతు వాళ్ళు సహాయం చేసుకుంటూ ఆకులు ఒకరు మన పత్రాలు తీసుకొని రావటం ప్రతి ఒక్కటి అండి. అసలు అంత బాగా చేశారు. రోజు ఒక గజమాల వేసుకుంటూ ఆ పత్రాలను ఆయనకు సమర్పించుకుంటూ ప్రతి ఒక్కటి చాలా బాగా చేసేవారు. ఒక విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. రోజు అలా దేవుడు రావటం, చెప్పటం, వాళ్ళు తను మాతో పాటు కోలలు వేయటం నిజంగా చాలా సంతోషం అనిపించింది. మేము అడిగే వాళ్ళం కూడా ఏంటి స్వామి అని.
రాజాయ నీకు మంగళహారతి, పరమేశ్వర తనయుడవు పార్వతి పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవంలో, భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము, పూజలందుకోవయ్యా.
ఎందుకు డిస్టర్బ్ చేస్తారు, పాడనీరి.
నేర్చుకున్నది కాబట్టి తడబడుతుంది.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. ఏ పూజ చేసినా మొదటి పూజ నీకేనయా, ఏ పాట పాడినా మొదటి పాట నీదేనయ్యా. నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
మా వాళ్ళైతే చాలా బాగా
ఆ సిరి పరనశాల, ఆ సిరి పరనశాల.
కట్టినారు.
ఏలే కన్నె మూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా.
మా వాళ్ళైతే కోలలతోటి అదరగొడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు చూడండి. ప్రతిదాన్ని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఎంతో సంతోషంతో నైట్ ఎంతసేపు అయినా వాళ్ళకు ఎంతసేపు ఇలా ఎంతసేపు అయినా మా వాళ్ళు చేస్తూనే ఉంటారు. అంత సంతోషంగా చేస్తున్నారు. ఇప్పుడే మనకైతే ఆ దేవుడు కూడా అంత సంతోషంగా చేస్తున్నట్టయితే మనకు తెలిసిపోతుంది. ప్రతిరోజు ఇలానే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారండి. 9 నైవేద్యాలు, అందరూ తలా ఒక నైవేద్యం చేసుకొని రావటం, పీటల మీద కూర్చున్న వాళ్ళు కూడా అందరూ తలా ఒక నైవేద్యం చేసుకొని వచ్చి చాలా బాగా ఎవరికి ఇష్టమైతే వాళ్ళు నైవేద్యం చేసుకొని రావచ్చండి. ఆ పత్రాలు మంచిగా దేవునికి అన్ని పత్రాలు పెట్టేసి మంచిగా మనం వత్తిపత్తి సమర్పించి గజమాల వేసుకుంటూ ప్రతిరోజు ఇలానే జరుగుతుంది. కానీ అట్లా దేవుడు మా దగ్గరికి రావటం అయితే చాలా సంతోషం అనిపించిందండి అసలు. ప్రతిరోజు అయితే ఈ విధంగా కోలలతోటి సాయంత్రం పూట ప్రతిరోజు చేసేవాళ్ళండి. నా దగ్గర వీడియోస్ అన్నీ పోయాయండి. నేను యూట్యూబ్ పెడతానని అనుకోలేదు, కానీ అది ఈ విధంగా నాకు నా దగ్గర ఉన్న మెమరీస్ ఇలా ఉపయోగపడేందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కడ మిస్ అయిపోతానో వినాయకుడిని అనేసి ఆ బుజ్జి గణపయ్యని చూస్తుంటేనైతే ఎంత ముద్దుగా ఉన్నాడో అసలు. రోజు అలా చూస్తుంటే ఎంతసేపు అయినా చూడబుద్ధి అయ్యింది నాకైతే. అది సాయంత్రం వచ్చి తను మాతో పాటు ఇదంతా చేస్తున్నప్పుడు ఇంకా మంచిగా అనిపించింది. నైవేద్యాలు అందరూ తీసుకొని అసలు అప్పుడు చూడాలండి మీరు నైవేద్యం తీసుకునేటప్పుడు ఎంత సందడిగా అనిపిస్తుంది అంటే, కోలలు వేసేటప్పుడైనా ఆయనకైతే రోజు ఇలా వత్తి పత్తి మాత్రం అలంకరిస్తుంటారు. ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళు అన్నీ ఈ విధంగా అలంకరిస్తారు. నైవేద్యం వండుకొని వస్తారు. ఆయననే కాదు ప్రతి ఒక్కరు ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు నైవేద్యం వండుకొని వచ్చేవాళ్ళు. చెప్పాను కదండి అసలు ఆయన ముందర ఆ నైవేద్యం పెట్టి ఆ స్వామి ఆరగించు అని అన్నప్పుడు ఆయన నిజంగా ఆయన ముందర ఇదంతా చాలా.
ఆరబోసినట్టు పోసరే గునుగు పూల తోటలు, పచ్చి పసుపు గుమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచ తంగెడు కొమ్మలో వేల రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు కోనేటిలో కలువలో.
వెన్నెల సెరువులు పూతబడితే అల్లి పూల నవ్వులు, అరే ఎండిని ఎగజల్లినట్టు గునుగు పూల గుంపులు.
దేవుని నిమజ్జనం చేయడం చాలా బాధగా అనిపించింది, కానీ తప్పదు. అదైతే దేవుని నిమజ్జనం అయితే అయిపోయింది. దేవుడున్నాడని నమ్మితేనే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.